సంచలన నటీమణుల్లో andrea ఒకరని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పైకి బోల్డ్గా కనిపించే ఈ అమ్మడి జీవితంలో కూడా ఒక షాకింగ్ ఘటన ఉందట. రీసెంట్గా సైంధవ్ చిత్రంలో కనిపించి తన నటనతో మెప్పించింది andrea. ఆమె జీవితంలో రాసలీలలు, ప్రేమలో పడటం, మోసపోవటం వంటి సంఘటనలు మీడియాలో కథలు కథలుగా వెలువడిన విషయం తెలిసిందే. తన గ్లామరస్ ఫోటోలను సామాజిక మాధ్యమాల్లో విడుదల చేస్తూ ఎప్పుడూ అభిమానులకు టచ్లో ఉంటుంది. ఆమె నటి మాత్రమే కాదు, మంచి గాయని కూడా. సింగర్గా కెరియర్ను ప్రారంభించిన ఈ బ్యూటీ రెండు వేల ఐదులో తమిళ సినిమాతో ఇండస్ట్రీలో అడుగుపెట్టింది. ఆ తర్వాత పలు సినిమాలు చేసినప్పటికీ యుగానికి ఒక్కడు సినిమాతో బాగా పాపులర్ అయ్యింది andrea. తడాకా, విజయ్తో మాస్టర్, కమల్ హాసన్తో విశ్వరూపం, వెట్రిమరన్ దర్శకత్వం వహించిన వడచెన్నై వంటి చిత్రాల్లో ఆమె మెప్పించింది. నటిగానే కాకుండా గాయనిగా కూడా మెరిసిన andrea వివాదాలకు కొదవలేదు. ఆమె అనిరుద్ధ్తో ప్రేమ వ్యవహారం, సీనియర్ నటుడితో సన్నిహిత సంబంధం వంటి అనేక వివాదాల్లో చిక్కుకుంది. తాజాగా ఒక ఇంటర్వ్యూలో చిన్న వయసులోనే లైంగిక వేధింపులకు గురైనట్లు ఆమె చెప్పుకొచ్చింది. అప్పట్లో నా వయసు పదకొండు సంవత్సరాలు. నేను మా తల్లిదండ్రులతో కలిసి బస్సులో ప్రయాణిస్తున్నాను. ఆ సమయంలో నేను జీన్స్, టీషర్ట్ మాత్రమే ధరించాను. మా నాన్న కూర్చున్న సీటుకు కొంచెం దగ్గరలోనే నేను కూర్చున్నాను. నా షర్ట్లో ఎవరో చెయ్యి పెట్టారన్న ఊహనే తట్టుకోలేకపోయాను. ఇక వెంటనే భయపడిపోయాను. ఎవరితోనూ ఏమీ మాట్లాడకుండా భయంతో వచ్చి మా నాన్న పక్కన కూర్చున్నాను. ఈ విషయం ఎవరికీ చెప్పకపోవటానికి కారణం ఏమిటో అర్థం కాక అప్పుడే ఏడుపు మొదలుపెట్టాను అని andrea చెప్పుకొచ్చింది. తన జీవితంలో జరిగిన ఈ చేదు అనుభవాన్ని andrea పంచుకున్న తర్వాత అభిమానులు ఆమెను ఓదార్చారు. andrea చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు కోలీవుడ్లో వైరల్ అవుతున్నాయి.